కీలకమైన పోలీస్ శాఖలో కానీ, చీఫ్ సెక్రటరీగా కానీ అత్యంత కీలకమైన శాఖలన్నిటి కూడా తెలంగాణయేతరులను నియమించడం జరిగింది. అది సోమేష్ కుమార్ గారు కావచ్చు, అరవింద్ కుమార్ గారు కావచ్చు, రజత్ కుమార్ గారు కావచ్చు, జయేష్ రంజన్ గారు కావచ్చు, లేదా డీజీపీకి నియామకమైన నూతన డీజీపీ అంజనీ కుమార్ గారు కావచ్చు, లేకపోతే మీ నియామక బోర్డు చైర్మన్ శ్రీనివాస్ గారు కావచ్చు. వీళ్ళెవ్వరు కూడా మన ప్రాంతం వాళ్ళు కాదు. మన ప్రాంతం పట్ల వాళ్ళకు ఎలాంటి ప్రేమ, అభిమానము, గౌరవము ఏదీ లేదు. ఇవాళ కేసీఆర్ గారు ఆయన పార్టీలో తెలంగాణ పదం తొలగించుకుంటే అది ఆయన కర్మ. కానీ తెలంగాణ ప్రాంతాన్ని పాలించడానికి, నియామకాలు చేపట్టడానికి, పరిపాలన ప్రజలకు అందించడానికి ఒక్క తెలంగాణ అధికారికి కూడా అర్హత లేదా అని నేను అడుగుతున్నా. ఈ మధ్యకాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలపడం జరిగింది. మాలో పరిపాలన సామర్థ్యం లేదా, మమ్మల్ని ఎందుకు మీరు నియామకాలు చేపట్టడం లేదంటే, తెలంగాణ అధికారుల మీద నాకు నమ్మకం లేదు, ప్రభుత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు ప్రతిపక్షాలకు చేరుతున్నాయి, మిమ్మల్ని నమ్మడం లేదు అని ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం చంద్రశేఖర్ గారు అవమానించడం జరిగింది. ఇవాళ ఏ నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారో ఇవాళ ఆ విద్యార్థుల ప్రాణాలు పోతుంటే ఈ అధికారులకు పట్టింపు లేదు. ఎందుకంటే వాళ్ళెవ్వరూ మన ప్రాంతం వాళ్ళు కాదు, మన బిడ్డలు కాదు. దీనికి కారణం చంద్రశేఖరరావు గారు. తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ అధికారులను నమ్ముతలేడు అని అంటే ఆయన పార్టీలో పేరే కాదు, తెలంగాణ ప్రజల్ని కూడా ఆయన నమ్మడం లేదు అంటే ఇది మనకు అవమానం. ఇవాళ మనల్ని అవమానించే విధంగా చంద్రశేఖరరావు గారు ఉన్నారు. మీ తరఫున అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది, కొట్లాడుతుంది, మీకు న్యాయం చేస్తుంది. మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు, చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణను అవమానించే అధికారం నీకు ఎవడు ఇవ్వలేదు. తెలంగాణ అధికారులను అన్యాయంగా ఈరోజు నువ్వు ఈ రకంగా అవమానించడం మంచిది కాదు. ఏ మాత్రం కూడా తెలంగాణ సమాజం నిన్ను క్షమించదు. ఇవాళ నువ్వు తెలంగాణను అవమానించి తెలంగాణ విద్యార్థులు చావడానికి కారణం నువ్వే అవుతున్నావు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న హత్యలే. అందుకే ఈ పోలీస్ రిక్రూట్మెంట్ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఆ కుటుంబంలో ఇంకొకరికి ఉద్యోగం ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ కేసీఆర్ మీద ఉన్నది. ఎవడెవడికో పంచి పెడుతున్నావు, ఎవడికెవడికో దోషి పెడుతున్నావు, కానీ తెలంగాణ కోసం కొట్లాడిన తెలంగాణ బిడ్డలు చచ్చిపోతుంటే సానుకూలంగా స్పందించడం లేదు. నీ అల్లుడు హరీష్ రావు ఎమ్మెల్యే కాకుండా మంత్రిని చేసినావు, మర్చిపోయినావా చంద్రశేఖరరావు? నీ కొడుకు ఏమి చేయకపోయినా అక్కడ ఉద్యోగం చేసిన సిరిసిల్ల సీటు నీ కొడుకు ఇచ్చుకున్నావు. నీ బిడ్డను నిజామాబాదు ప్రజలు బండకేసి కొడితే, ఓడగొడితే మళ్ళీ ఎంబడే ఉద్యోగం ఇచ్చుకున్నావు. నీ బంధువు వినోదరావును ప్రజలు తిరస్కరిస్తే మళ్ళీ నువ్వు ఉద్యోగం ఇచ్చుకున్నావు. అంటే నీ కుటుంబంలో ప్రజలు తిరస్కరించి బండకేసి కొట్టితే ఎంబడెంబడే వాళ్లకు మళ్ళీ దొడ్డిదారిన ఉద్యోగాలు ఇచ్చుకున్నావు. మరి నేను అడుగుతున్నా, ఈ ఉద్యోగాల కోసమే ప్రాణాలను కళ్ళల్లో పెట్టుకొని తల్లిదండ్రులు గ్రామాల నుంచి రూపాయి రూపాయి కూడబెట్టి ఉస్మానియా యూనివర్సిటీకి పంపించి పీజీలు పిహెచ్డీలు చదివిస్తే వాళ్ళు ఇలా పెద్ద ఉద్యోగాలు దొరకకపోవడం వల్ల చివరికి కానిస్టేబుల్ అన్న అయ్యి ఉద్యోగం తెచ్చుకొని ఊరికెళ్ళి గౌరవంగా బ్రతుకుదాం, కూలీనాలి పనులు చేస్తున్న తల్లిదండ్రులను బ్రతికించుకుందాం అనుకుంటే ఇవాళ ఆ అవకాశం కూడా లేకుండా నువ్వు చేస్తున్నావు చంద్రశేఖరరావు. నీకు ఈ నిరుద్యోగ యువకుల ఉసురు తగులుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నా. కాబట్టి ఇవాళ ఈ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గా కూడా తెలంగాణ అధికారిని నియమించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. డీజీపీగా కూడా తెలంగాణ బిడ్డను నియమించు, చీఫ్ సెక్రటరీగా కూడా తెలంగాణ బిడ్డను నియమించు. మా తెలంగాణ బిడ్డలు చీఫ్ సెక్రటరీగా డీజీపీగా ఉంటే మా సమస్యలు తక్షణమే పరిష్కరించే వాళ్ళు, మేం చెప్పే విజ్ఞప్తులను వాళ్ళు వినేవాళ్ళు. ఇవాళ తెలంగాణ వాళ్ళు లేకపోవడం వల్ల మా ఆవేదన, మా దుఃఖం, మా చావులను పట్టించుకునే పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వంలో లేవు. ఇక నేను అందుకే నిరుద్యోగ యువకులకు విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రశేఖరరావు ఇంకా మారడు. 8 ఏళ్లు చూసినాం, ఇక మార్చాల్సిన సమయం వచ్చింది. ఆ దిశగా యువకులందరూ కూడా నడుం బిగించాల్సిందిగా కోరుకుంటూ మీ పోరాటంలో ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. భవిష్యత్తులో మీకు ఈ రోజు జరిగే నష్టాన్ని పూడ్చడానికి అవసరమైన ప్రభుత్వ పరిపాలన కార్యాచరణ కూడా కాంగ్రెస్ పార్టీ చేపడుతుందని తెలియజేస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు అండగా నిలబడతామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
Thank you అన్న.
అన్న రేవంత్ అన్న, అన్న అన్న బ్రో అన్న రేవంత్ అన్న మైక్ రావట్లేదు.
Congrats.